హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం యజ్ఞములు, యాగాదులు, జపములు విధులను గావిస్తూ వస్తున్నాం. చాలా మంది గురుగారు మాకు పర్టికులర్స్ అందించండి అంటే కావలసిన విధానాలు మాకు అందించండి అని చెప్తున్నారు. Ab ravi Kumar అనే ప్లేలిస్ట్ లో ఇప్పటికే చాలా వరకు ప్రసంగాలు చేసి అందిస్తూ వస్తున్నాం. అగ్ని పూజ, ఇంద్రుని పూజ, గణపతి యొక్క విధానములు అందిస్తూ వస్తున్నాం. ఒకటి ఒకటిగా యజ్ఞం చేసే విధానం మొత్తం అందిస్తూ వస్తున్నాం. మనం జపం చేసినా, యజ్ఞం చేసినా, ఏది పూజాది విధులు గావించినా వైదిక ధర్మమును అనుసరించి, వైదిక విజ్ఞానమును అనుసరించి వైదిక కర్మకాండ చేస్తున్నాం. కాబట్టి మనం వీటిలో ఏమి ప్రారంభించినా ముందుగా మనం చేసుకోవాల్సినది శాంతి పఠనం. దానికోసం మనం ఇదివరకే సన్నుమిత్ర చెప్పి ఉన్నాం, అది మొదటిది. ఇప్పుడు చెప్పబోయే ఆప్యాయంతము మంగాని ఇది రెండవది. మూడవది కూడా అతి త్వరలో అందిస్తాను. ఈ మూడు శాంతి పఠనంలో పూర్తిగా చెప్పిన తర్వాత, శాంతి పఠనములు మూడు ముగిసిన తర్వాత ఆచమనం తీసుకోవాలి. ఆచమన ప్రసంగములు ఇప్పటికే చెప్పి ఉన్నాం, అవి వినండి. ఒకటి ఒకటి ఒక పట్టికలో అమర్చుకొని పూజా విధానం చేయగలిగితే సంతృప్తికరమైన వేద విజ్ఞానం అనుసరిస్తూ వైదిక కర్మకాండ అతి సునాయాసంగా చేయగలం. కాకపోతే ఓపికతో ప్రసంగములను వినండి. ప్రసంగములను విని పట్టికలు అమర్చుకొని పూజా విధములకు ఉపక్రమిస్తే వైదిక కర్మకాండ అతి సునాయాసంగా చేయగలం. రెండవ శాంతిపఠనం చెప్పుకుందాం. శాంతి పఠనం. ఓం ఆప్యాయంతు మమంగాని వాక్ప్రాణశ్చక్షుః స్తోత్రమథో బలమింద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మోపనిషదం మోహం బ్రహ్మ నిరాకూర్యం మామా బ్రహ్మ నిరాకారోధా నిరాకరణ మస్త్వా నిరాకరణం మే అస్తు తదాత్మాని నిరతేయ ఉపనిషత్సు ధర్మాస్తే మహి సంతు తేజో మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి. శాంతి పఠనం. ఓం ఆప్యాయంతు మమంగాని వాక్ప్రాణశ్చక్షుః స్తోత్రమథో బలమింద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మోపనిషదం మోహం బ్రహ్మ నిరాకూర్యం మామా బ్రహ్మ నిరాకారోధా నిరాకరణ మస్త్వా నిరాకరణం మే అస్తు తదాత్మాని నిరతేయ ఉపనిషత్సు ధర్మాస్తే మహి సంతు తేజో మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి. శాంతి పఠనం. ఓం ఆప్యాయంతు మమంగాని వాక్ప్రాణశ్చక్షుః స్తోత్రమథో బలమింద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మోపనిషదం మోహం బ్రహ్మ నిరాకూర్యం మామా బ్రహ్మ నిరాకారోధా నిరాకరణ మస్త్వా నిరాకరణం మే అస్తు తదాత్మాని నిరతేయ ఉపనిషత్సు ధర్మాస్తే మహి సంతు తేజో మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి.
దివ్యాత్మ స్వరూపులారా, మనం ఏ పఠనం చేసినా ఏ మంత్రం చెప్పినా దాని యొక్క భావం తెలుసుకోవడం వలన మన హృదయంలో మనం భగవంతునికి ఏమి చెప్పగలుగుతున్నాం, ఏమి చెప్తున్నాం అనేది తెలియడం వలన ఇంకా చెప్పగలం. మన హృదయం కూడా ఆ భగవంతునిలో భగవంతుని అనుగ్రహం పొందేందుకు సంసిద్ధం అవుతుంది. దానికోసం ప్రతి విషయంలో ప్రతి మంత్రం యొక్క ప్రతి పదం యొక్క భావన తెలుసుకోవడం అవసరం. ఇప్పుడు శాంతి పఠనం యొక్క భావం తెలుసుకుందాం. మమ అనగా నా యొక్క, అంగాని అవయములు, ఆప్యాయంతు శక్తివంతము అగుగాక, అథో ఇంకను, వాక్కు అనగా వాక్కు అనగా మాట, ప్రాణః ప్రాణము, చక్షు కన్నులు, శ్రోత్రం అనగా చెవి, బలం అనగా శక్తిని చేకూర్చు, సర్వాణి అన్నింటినీ, ఇంద్రియాణి ఇంద్రియాలను, చ అంటే ఇంద్రియాలను కూడా, అవనిషదం అనగా ఉపనిషత్తులో చెప్పబడిన బ్రహ్మం బ్రహ్మము, సర్వం సమస్తం, అహం నేను, బ్రహ్మం బ్రహ్మని, మణిరకూర్యం నిరాకరింపబడుగాక, బ్రహ్మ బ్రహ్మము, మా నన్ను, మణికర నిరాకరింపబడుగాక, అనీకరణం నిరాకరింపబడడం, మే నాయడల, అస్తు ఉండుగాక, ఉపనిషత్సు ఉపనిషత్తులలో ఏ ఏ ఏ ధర్మం ధర్మం ఉత్తమ గుణములు ఉన్నాయో తే అవన్నీ తదాత్మ నిరతే నా ఆత్మలో శ్రద్ధగల మయి నాయందు అస్తు ఉండుగాక, నా అవయవములను అంతర్కరణములను బహికరణములను అనగా కన్ను వాక్కు చెవి వీటిని శక్తివంతముగా చేయు, ఇంద్రియాలను శక్తివంతముగా బలపరచు, సకల బ్రహ్మాండమునందు వేదాంత వేద్యుడైన బ్రహ్మమే అన్యుడు నేను బ్రహ్మ చే నిరాకరింపబడుగాక, నేను బ్రహ్మను నిరాకరించ ఉండుగాక, నా నిరాకరణ బ్రహ్మంలో లేకుండా ఉండుగాక, బ్రహ్మచే నేను నిరాకరింపబడుగాక, ఉపనిషత్తులో చెప్పబడిన ఉత్తమ గుణములు ఆత్మ నిరతుడై నాయందు నిలుచుగాక, నాయందు సకల ధర్మములు నెలకొనుగాక అను చెప్పడం. అనగా ఋషులచే చేయబడు ఉపనిషత్తులలో ఎటువంటి ధర్మములు చెప్పబడి ఉన్నాయో, ఎటువంటి సౌఖ్యములు మరియు సుఖములు అనగా దుఃఖరహితమైన జీవితం ఎలాగైతే ప్రసాదించబడుతుందో అవన్నీ నాకు నేను పొందేలా చేయుగాక అని పరమాత్మను ప్రత్యక్షంగా వేడుకోవడమే ఈ వేద పఠనం యొక్క, ఈ శాంతి పఠనం యొక్క భావం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, పట్టకలు అమర్చుకొని మీరే విజ్ఞానవంతులుగా వైదిక కర్మకాండ ఉనర్చే మహోన్నతులుగా రూపొందాలని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందిస్తున్న వేద విజ్ఞానమును వినియోగించుకొని మన సమస్యలను మనమే పరిష్కరించుకోవడంతో పాటు సమాజంలో ఒక తేజవంతమైన జీవితమును కొనసాగిస్తూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన ఆచారాలలో వస్తున్న మర్మ రహస్యాలను విజ్ఞానపరమైన ఉనికిని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.